అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించే కొద్దీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారి మీద వ్యక్తిగతమైన మతపరమైన దాడిని మరింత తీవ్రం చేయాలనే ఉద్దేశంతో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అన్నప్రసాదాన్ని సైతం రాజకీయం చేస్తోంది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన కొంతమంది ఎన్ఆర్ఐలు ఉద్దేశపూర్వకంగా తిరుమలలోని వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో కొన్ని వీడియోలు తీయించి సోషల్ మీడియాలో విషప్రచారం చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిరోజు 1,60,000 మందికి అన్నప్రసాదాన్ని అందిస్తుంది. శని ఆదివారాల్లో ఈ సంఖ్య 2,10,000 ఉంటుందని అంచనా. ఒక్క తిరుమలలోనే కాకుండా తిరుపతి, తిరుచానూరులో కూడా శ్రీవారి అన్నప్రసాద కేంద్రాన్ని భక్తులకు అందజేస్తున్నారు. అక్కడ ఎక్కడ ఎటువంటి ఫిర్యాదులు రాని పరిస్థితుల్లో ఈరోజు కొంతమంది వీడియోలు తీయించి ఉద్దేశపూర్వకంగా తీవ్రమైన దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము 22వ తారీఖు దర్శనం ఉన్న కారణంగా 21వ తారీఖు రాత్రి నేను మా భార్య వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి వెళ్ళడం జరిగింది. మీరు కావాలంటే వీడియో కూడా చూడండి. గతంలో గత 10-15 సంవత్సరాల నుంచి ఎట్లాంటి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారో అదే క్వాలిటీతో అదే రుచికరమైన భోజనాన్ని వాళ్ళు అందిస్తూ ఉన్నారు. అట్లాంటి అన్నప్రసాదాన్ని పట్టుకొని కొంతమంది కిరాయికి కూలీలు చేసే దుష్ప్రచారాన్ని మాత్రం దయచేసి నమ్మొద్దండి. ఇంకొకటి ఏమంటే ఇలాంటివి తిప్పికొట్టాల్సిన బాధ్యత మన మీదే ఉంది, స్వామివారి భక్తుల మీద.